రామగుణాభిరామ కరుణారసభీమ శ్రీ రఘురామ చారుతులసీదళధామ సమక్షమాది శృంగార గుణాభిరామ శ్రీ జగన్నుత శౌర్య రమాలలామ దూర్వారకబంధ రాక్షస విరామ జగజ్జన కల్మషార్ణవో తారకనామ భద్రగిరిదాశరథి కరుణాపయోనిధి. 2025వ సంవత్సరం జూన్ నెల 9వ రాశి ధనస్సు రాశి. ఈ ధనస్సు రాశి ఫలితాలు చెప్పుకుందాం. ధనస్సు రాశి ఫలితాలు కాదు మనం చెప్పుకుంటుంది, ప్రత్యేకించి రాహుకేతువుల గురించే చెప్పుకుంటున్నాం. ఈ రాహుకేతువుల్లో ఈ రాశికి మూడింట రాహు ఉన్నాడు. ఈ రాహువు బాగానే ఉన్నాడు, కేతువు మాత్రం బాగాలేడు. అందులో ఈ నెలలో కుజకేతువులు కలిసి ఉన్నాయి. ఈ కుజకేతువులు ఎట్లాంటివంటే రెండు రెండే. రెండు ఎట్లాంటివంటే, ఓ ఊళ్ళో పెద్ద దుర్మార్గుడు ఉన్నాడండి. ఎదురొస్తే మాత్రం ఏదోటి వాడి దగ్గర తీసుకోకుండా వదిలిపెట్టడు. ఆ ఊళ్ళో పల్లెటూళ్ళల్లో పంపులు ట్యాంకులు లేవు. ఇళ్ళలో పంపు తిప్పితే నీళ్ళు రాలి ఆ రోజుల్లో. మరి బావో చెరువు ఉంది, అక్కడ పోయి నీళ్లు తెచ్చుకోవాలి. చెరువు నీళ్లు కలిసి కాలుష్యం అవుతాయని చెరువు పక్కన ఓ బావి తవ్వుతారు. ఆ బావిలోకి ఆ చెరువు నీళ్లు ఫిల్టర్ అయ్యి మంచినీళ్ళు వస్తాయి. ఆ నీళ్లు తాగుతారు. ఊళ్ళో అందరూ కూడా బావి దగ్గర పోయి నీళ్లు తోడుకుంటారు. ఈ దుర్మార్గుడు లేదు, డబ్బులు దొరకలేదనుకో, వాడు పోయి బావికి చుట్టూ పళ్ళే ఉంటుంది, అక్కడ రెండేళ్ళకి పోతాడు, అక్కడ కూర్చుంటాడు. వాడిని ఏమి అనలేరు. ఏం చేస్తాం కర్మ, వీటితో గెలవలేము అని నాలుగు బకెట్లు తోడి ఆ పెంటంతా పోయేట్టుగా పోగొట్టేసి చివరికి నీళ్లు తోడుకొని వస్తున్నారు. సరే, వీడు చచ్చిపోయే టైం వచ్చింది, వృద్ధాప్యం వచ్చింది. ఎప్పుడు కూడానండి వయసులో ఎన్ని తప్పులు చేసినా వృద్ధాప్యం వచ్చేప్పటికి పరివర్తన వస్తుందట. అయ్యో నిన్ను తప్పు చేశానే, ఇవాళ నాకు గీత పట్టింది, నన్ను ఎవడు పలకరించేవాడు లేడే, నాకు ఈ కర్మ పట్టింది అని బాధపడ్డవాడు బాధపడతాడు. ఆ బాధపడిన తర్వాత కొడుక్కి మంచి అవుతాడు. అయ్యా ఈ బావి పళ్ళెంలో లెట్లకి కూర్చుండే ఆయన కొడుకును పిలిచాడు, నాయనా నేను చాలా తప్పు చేశారా, నేను చాలా పాపం చేశారా, ఊళ్ళో దేశం ప్రపంచంలో మొత్తం నేను దుర్మార్గుడిని, నేను మంచివాడిని కాదు అన్న ముద్ర నాకు పడిపోయిందిరా, నన్ను మాత్రం నువ్వు మంచివాడు అనిపించాలరా, ఎట్లా చేస్తావు, నా ఒక్క కోరిక తీర్చు, చచ్చిపోతున్నా, ఇక నీవు చెప్పేది ఏమీ లేదు, అదొకటి చెయ్యి, నన్ను మంచివాడు అనిపిస్తే నువ్వు పైకి వస్తావు అన్నాడు.
సరే చూశాడు, ఎట్లా మంచివాడు అనిపించాలి ఆలోచించాడు. ఇక ఏమీ లాభం లేదు, మంచివాడు అనిపించాలంటే వీడెంతో గొప్ప పనులు చేస్తే కానీ మంచివాడు కాదు. మంచివాడు మంచి పనులు చేసిన వాడిని అంటారు, అయ్యా నాయన ఎవరబ్బాయి అయ్యా నువ్వు, మీ నాన్న ఏం చేస్తాడు? మా మంచి పిల్లవాడు అయ్యా, నీ తల్లిదండ్రులు నిన్ను బాగా పెంచారు అంటారు. అప్పుడు తల్లిదండ్రులు అడుగుతారు, మా నాన్న మంచివాడు అనిపించుకోవాలంటే ఎంతో కష్టపడాలి, ఇప్పుడు వెంటనే మా నాన్న మంచివాడు కావాలి, ఈ పని అయిపోతుంది, తర్వాత రెండో పని చూసుకుందాం అనుకొని వీడు ఏం చేశాడు, బావి పళ్ళల్లో లెట్లు కూర్చుంటుంటే తండ్రి వీడు బావిలోనే కూర్చున్నాడు. బావిలో కూర్చోగానే చీ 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 వాడే మంచివాడురా, వీడు బావి పళ్ళల్లో కూర్చుంటే నీళ్ళు కొట్టి వాడుకుంటున్నాం, ఈ బావిలో కూర్చున్నాడు, బావే పనికి రాకుండా చేశాడు, చీ వీడు పరమ దుర్మార్గుడు వాడికంటే అన్నట్ట. అట్లాగే మంచికి చెడుకి అంత తేడా ఉంటుంది. కుజకేతువులు అంత దుర్మార్గమైన స్థితిలో ఉన్నారు ఇప్పుడు. కాబట్టి నీకు ఏమి అపకారం జరుగుతుందో ఎవరు కూడా ఆలోచించలేరు. ఇవాళ మనకున్నటువంటి ప్రధానమంత్రి, ఇంతవరకు ఎంతోమంది ప్రధానమంత్రులు వచ్చారు, కానీ పాకిస్తాన్ని ఇంత జీవితంలో గుండెల్లో గాలం ఉండేట్టుగా చేశాడు, గాలం దింపాడు. అటువంటి గొప్ప ప్రధానమంత్రి మనకు వచ్చాడు రాబట్టి మనం ఇట్లా బతికి బయటపడ్డాం. లేకపోతే మన హైదరాబాద్లోని పేటకొక్క ఉగ్రవాది ఉండేవాడు, బజారుకు ఒక బాంబు వేసేవాడు, జనం మొత్తం చచ్చేవాడు. హైదరాబాద్లో ఉన్న వాళ్ళందరినీ ఏరి బయటకు పంపించాడు. పాకిస్తాన్ మనకు లోబడేట్లుగా నీళ్ళు ఇవ్వకుండా చేశాడు. నువ్వు ఉగ్రవాదులు మానుకో, నేను నీళ్ళు ఇస్తా. ఉగ్రవాదులు మానుకోకపోతే నీకు నీళ్ళు లేవు, పొలం పండదు, తాగటానికి నీళ్ళు లేవు. అంత మేధాశక్తి చూపించాడు. కాబట్టి అంత మేధాశక్తి చూపిస్తేనే ఇవాళ మనం బయటపడటానికి చాలా అవకాశం కనబడుతుంది. కాబట్టి మనం బాగుండాలి అనుకునేటట్లయితే ప్రతి వాళ్ళు కూడా కాలసర్పదోషం ఉన్నంతకాలం మీ జాతకాలు ఎప్పటికప్పుడు చూపించుకోవటం మంచిది. అట్లా ఉంటేనే మీరు బాగుపడతారు. ప్రతి వ్యక్తికి కూడా ఒక శక్తి అనేది ఉంది. ఆ శక్తి ఒకటి చెప్తా, ఇప్పుడు చెబుతాను. ఆ శక్తి ఎటువంటిది అంటే, డాక్టర్లు రోగం వస్తే మందు ఇస్తాడు. ఎన్ని మందులు ఇచ్చినా ఏదో కొద్దిగా ట్యాబ్లెట్ ఇచ్చి మనం భయంతో అడిగితే ఆయన దగ్గర తగ్గుతుందని అడుగుతాం. కానీ ఏం చేస్తాడంటే ఏదో చిన్న ట్యాబ్లెట్ ఇస్తాడు, ఈ 2 రోజులు వాడి రావా అంటాడు. డాక్టర్ ట్యాబ్లెట్ ఇచ్చాడు, నాకు తగ్గిపోయింది అనుకుంటా. కానీ శరీరంలో రోగ నిరోధక శక్తి అనేది ఒకటి ఉంటుంది. ఆ రోగ నిరోధక శక్తి ఎందుకు వస్తుందంటే, మానవుడు తింటం కానీ, తిరగటం కానీ, ఉండటం కానీ, ఏం పని చేయటం కానీ, ఎప్పుడు ఏ పని చేయాలని కానీ అదో విధానం పెట్టుకొని ఉండేటట్టయితే రోగ నిరోధక శక్తి, మెడిసిన్ అంటారు. ఆ మెడిసిన్ ఎట్లా ఉంటుందంటే, కుక్క ఉంది, కాలు విరుగుతుంది, నడవలేకుండా ఉంటుంది, మూడు కాళ్ళతో ఎగురుకుంటూ నడుస్తుంది, కొన్నాళ్ళు ఇబ్బంది పడుతుంది. కానీ దాన్ని ఎవరు డాక్టర్ దగ్గర తీసుకెళ్ళరు, కట్టు కట్టించరు. ఆ రోగ నిరోధక శక్తితోటి ఆ ఎముకల్లో నుంచి ఒక జింక్ వస్తుంది. దాని ద్వారా డాక్టర్ మందులు వేయకుండానే భగవంతుడు ఆ జీవరాశికి ఆ రకమైనటువంటి శక్తిని పుట్టించాడు. అంటే శరీరంలో నుంచే మెడిసిన్ ఇచ్చాడు. అదేమిటయా అంటే భగవంతుడు ఎప్పుడు కూడా ఆ దేవుడు అనేవాడు ఎట్లా ఉంటాడు అంటే ఎవరికంటే కనపడేవాడు కాదు, కానీ ఎవరికి ఏది కావాలో అది ఇస్తూ ఉంటాడు. అటువంటి దైవం వల్ల అందరం బాగుంటున్నాం. ఆ దైవం మనకు కావాలి అంటే, మనకు కనపడకుండానైనా సరే మనకు మేలు చేయాలి అంటే దేవుడు అనేవాడు ఒకడున్నాడు, మనకు కనపడినవాడే ఒకడున్నాడు. అతన్ని ఎప్పుడూ పూజిస్తూ ఉంటాం. హిందువులు విగ్రహం కట్టి పూజిస్తారు, ముస్లిమ్స్ విగ్రహం లేకుండా పూజిస్తారు. దాన్ని ఏమంటారంటే గాలి, నిప్పు, నీరు అన్నీ కలిసి దైవం అంటారు, పంచభూతాలు దైవం అంటారు. అయితే ఆ భగవానుణ్ణి ఉన్నాడు, మనకు కనపడలేదు, కనపడకుండా మనల్ని రక్షిస్తాడు అనే ఒక నమ్మకం పెట్టుకొని ఉంటే ఏ పనైనా సాగుతుంది. ఇప్పుడు అది పోయింది. దేవుడు అనేవాడు ఉన్నాడు, దేవుడు మనల్ని రక్షిస్తాడు, తప్పు చేస్తే మనల్ని శిక్షిస్తాడు, దానివల్ల కష్టం వస్తుంది, దానివల్ల పాడైపోతాము అనేటువంటి భయం పోయింది. తప్పు చేసినప్పుడు భయం ఉంటుంది, తప్పు చేయకుండా పుణ్యం చేసినప్పుడు ఎప్పుడు కూడా దడుస్తాడు. ఎందుకంటే తప్పు చేస్తే దేవుడు శిక్షిస్తాడు అనే భయం ఉండి ఎక్కడా తప్పు చేయకుండా సత్య ధర్మాలతో కట్టుబడి మానవుడు జీవిస్తాడు. అది ఉన్నంతకాలం తను బాగుంటాడు, తన పొరుగు బాగుంటుంది, దేశం బాగుంటుంది, అందరూ బాగుంటారు. ఇప్పుడు అది పోయింది, అది లేదు. ఎవరికి వాళ్ళకి చదువు. ఎందుకురా చదువు అంటే డబ్బులు సంపాదించుకుంటారని చదువు, జ్ఞానం పెరగటానికి మాత్రం చదువు కాదు. ఎందుకంటే హిందూ మతంలో కూడా ఉంది, ఉరసా శిరసా దృష్ట్యా మనసా వచసా తథా కరాభ్యాం కర్ణాభ్యాం సాష్టాంగ ఉచ్యతే. సాష్టాంగం భూమి మీద పడుకొని ముక్కు, చెవులు, నోరు, కళ్ళు, ఈ కాలు మీద ఆ కాలు, ఆ కాలు మీద ఈ కాలు, ఈ చెయ్యి మీద ఆ చెయ్యి, ఆ చెయ్యి మీద చెయ్యి వేసి నుదురు దేవుడి నేల భూమి కానించి నమస్కారం చేసి భగవంతుని తెలుసుకోవాలి. ముస్లిమ్స్ అందరూ అది చేస్తారు కాబట్టి మొహాన ఒక మచ్చ ఎప్పుడు కనబడుతుంది, ఆ నుదురు ఆనించిన మచ్చ. మనం ఆ పని చేయట్లే. ఏంటంటే ఎవరి మతం ప్రకారం వాళ్ళు ఆ మత నిర్ణయం ప్రకారం దేవుణ్ణి పూజించాలి. ఏ మతం నిందింపదగింది కాదు, ఏ మతం తీసేయాల్సింది కాదు. అన్ని మతాలు కూడా మనుగడ నేర్చుకునేదే మతం, మనుగడ నేర్పేదే మతం, ఎవరితో ఎట్లా ప్రవర్తించాలో నేర్పేది మతమే. తల్లిని ఎట్లా చూడాలి, తండ్రిని ఎట్లా చూడాలి, చెల్లెని ఎట్లా చూడాలి, భార్యను ఎట్లా చూడాలి, పరస్త్రీని ఎట్లా చూడాలి. ముందు స్త్రీ వ్యామోహంతో నాశనం అయిపోతున్నారు. రెండు, ధన వ్యామోహంతో నాశనం అయిపోతున్నారు. డబ్బులు సంపాదించాలి, డబ్బులు ఎట్లా సంపాదించాలి, ఏ రకంగా దోచుకోవాలి. సరిగ్గా కష్టపడి సంపాదిస్తే డబ్బులు చాలటం లేదు కాదా అని చెప్పి దొంగతనం చేయడానికి అలవాటుపడి ఇట్టా భ్రష్టు పట్టిపోతున్నారు. దానివల్ల ఇప్పుడు ఏమైంది, రాహుకేతువులు ఉన్నారు. ఈ రాహుకేతువులు నవగ్రహాల మొత్తానికి ఒక పక్కనే ఉన్నారు, ఒక పక్క మొత్తం ఖాళీ. అన్ని రాసుల వాళ్ళకి కలిపి చెప్పేది ఒకటే. అన్ని రాసులు ఎట్లా కలుపుతాం? మరి కంచి శంకరస్వాముల వారు ఉన్నారట. లేత తోటకూర తెస్తే తోటకూర పప్పు చేశారట. తోటకూర పప్పు చాలా బాగుందన్నట. బాగుందంటే ఈ మాట బయటపడ్డది. రోజు తోటకూర చేస్తున్నారు, తోటకూర పప్పు చేస్తున్నారు. ఏందిరా రోజు తోటకూర పప్పు చేస్తున్నారంటే మీరు బాగుందన్నారు కదండి, అందరూ చేస్తున్నారు అన్నట. ఛీ, ఈ కోరిక పుట్టడమే తప్పు. జ్యోతిష్యం చెప్పేవాడికి కోరిక రాకూడదు, సంపాదించాలని ధనాశ ఉండకూడదు. అది లేకుండా ఉండాలంటే మీకు అందరికీ మేలు చేసే మార్గం చెప్పాలి. ఇదంతా ఎట్లా ఉంటుంది? ఒక్కొక్క రాశికి ఒక్కొక్క గ్రహం వల్ల ఇబ్బందులు ఉన్నాయి. ఒక్కొక్క రాశికి 2-3 గ్రహాల వల్ల ఇబ్బందులు ఉన్నాయి. వాటి దోషాలన్నీ చెబుతాము. ఇన్ని చెప్పినా ఏం చేస్తాడు ఇంకోడు? అంతా బాగానే ఉంది, ఇన్ని జాతకాలు చెప్పించుకుంటాడు, ఇన్ని పూజలు చేసుకుంటాడు. వాడు ఎందుకు చేస్తున్నాడు పూజ? వాడు జేబులు కొడతాడండి. రేపు జేబు కొడితే నాకు డబ్బులు బాగా రావాలని నా చేత పూజ చేయించుకున్నాడు. నా పూజ జేబులు కొడితే రావటానికి మాత్రం పనికిరాదు. కాదండి, ఇంకోడు ఉన్నాడు, హత్యలు చేసేవాడు ఉన్నాడు. బలానా మనిషిని చంపాలి, 5 కోట్లు తీసుకొని చంపుతాడు. వాడు కూడా నా దగ్గరికి వస్తాడు, నాకు డబ్బులు రావాలి. నీ డబ్బులు ఎట్లా వస్తాయి? ఎవరినైనా మర్డర్ చేస్తే డబ్బులు వస్తాయి. వీడు వెళ్తాడు, ఏమయ్యా తప్పు చేసినందువల్ల సమస్య వస్తుంది. ఇప్పుడు మంచి అనేది ఎట్లా ఉంటుంది అంటే, మంచి చెప్పేవాడు దైవబలం సంపాదించాలి. నేను జాతకం చెప్పాలంటే నేను చెప్పిన జాతకం నీకు జరగాలి అంటే నేను ఒక దైవాన్ని పూజించాలి, ఒక మంత్రానుష్ఠానం చేయాలి, నేను చెప్పింది నీకు జరగటానికి నేను ప్రయత్నం చేయాలి. ఇంత ప్రయత్నం నేను చేసి నీకు జాతకం చెప్తే నువ్వు దేనికి వచ్చావు? మర్డర్ చేసి డబ్బులు సంపాదించడానికి నన్ను జాతకం చెప్పమని వచ్చావు. నేను జాతకం చెప్పి ఈ దోషాలు ఉన్నాయి, ఈ దోషాలకి ఈ పూజ చేసుకోవాలయ్యా, ఇది నువ్వు చేసిన పాపం నువ్వు చేయొద్దు అని చెప్తా. ఈ మాట మాత్రం గుర్తుండదు. వాడు చేసే వృత్తి ఏంది? మర్డర్లు చేయటమే. పెద్ద అమౌంట్ ఒప్పుకుంటాడు. పంతులు గారు పూజ చేశాడు, 10 కోట్లు ఈసారి సంపాదించాలి. ఈ 10 కోట్లు ఒప్పుకొని చేస్తే చివరికి సీసీ కెమెరాల్లో దొరుకుతాడు, పట్టుబడతాడు. 10 కోట్లు లేవు, జైలు పోతాడు. కారణం ఏంటంటే పుణ్యఫలం నిన్ను పోగొడుతుంది, చెడగొడుతుంది. పాపం చేస్తే చెడగొడుతుంది. పాప ఫలం నువ్వు ఎంత మంచి చేసినా నిన్ను నాశనం చేస్తుంది. కాబట్టి ఇది గుర్తుపెట్టుకోవడం చాలా అవసరం. స్వస్తి.